హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Jignas vlogs cooking. ఈరోజు అయితే మనం ఒక బిర్యానీ రెసిపీతో వచ్చాము. ఆ బిర్యానీ ఏంటి అనుకుంటారు కదా, అదే prawns dum biryani. Prawns dum biryani అనేది టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. చూసారు కదా, మనకు పొడి పొడిగా ఉండి మన ఫ్రాన్స్ అనేది కూడా బాగా కుక్ అయి చాలా బాగుంటుంది. ఈ బిర్యానీ టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. మీ అందరికి కూడా ఖచ్చితంగా నచ్చుతుంది. ఎందుకంటే ఫ్రాన్స్ అనేది మంచి టేస్ట్ ఉంటుంది, అలాగే మంచి స్మెల్ ఉంటుంది. కాబట్టి ఆ ఫ్రాన్స్ స్మెల్ మన బిర్యానీకి పట్టగానే మన బిర్యానీ రైస్ ఉంటుంది కదండి, అసలు ఆ టేస్ట్ అయితే మనం చెప్పలేము, అంత బాగుంటుంది. ఇలాంటి prawns dum biryani అయితే మీరు మొత్తం చేయాలనుకుంటే ఈ వీడియోని అయితే ఫుల్ వర్క్ చూసేయండి. ఇప్పుడు మనమైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మనం బిర్యానీ తయారు చేసుకోవడానికి రొయ్యలను అనేది తీసుకొని ముందుగా వీటి మీద ఉన్న దాని పొట్టంతా తీసేసి రొయ్యల్ని నీట్గా కడిగేసి పెట్టుకున్న తర్వాత ఇవి ఇలాగ ఉంటాయండి. దీంట్లో ఉన్న నరువు కూడా తీసేయాలి. మధ్యలో ఒక నరంలా ఉంటుంది, దాన్ని తీసేసిన తర్వాత ఇప్పుడు మనం ఈ రొయ్యలను అయితే మొత్తం మ్యాగ్నేట్ చేసేసుకున్నాం. మ్యాగ్నేట్ చేసుకోవడానికి 1 టేబుల్ స్పూన్ అల్లం, అలాగే హాఫ్ స్పూన్ పసుపు, కారం అనేది కాస్త ఎక్కువే పడుతుంది, ఎందుకంటే బిర్యానీ కదండి, బిర్యానీలోకి కాస్త కారం ఎక్కువే ఉంటుంది కదా. ఇప్పుడు టేస్ట్కి సరిపడంత ఉప్పు వేసేసుకున్నాం. ఉప్పు వేసుకున్న తర్వాత 1 స్పూన్ గరం మసాలా. గరం మసాలా వేసుకోవడం వల్ల మన బిర్యానీకి అయితే మంచి టేస్ట్ ఉంటుంది అన్నట్టు. దాని తర్వాత గరం మసాలా అనేది 2 స్పూన్లు వేసుకున్నాం. 2 స్పూన్లు గరం మసాలా వేసుకున్న తర్వాత ఒక 3 చెంచాల పెరుగు అయితే వేసేసుకున్నాం. ఎందుకంటే మనం మ్యాగ్నేట్ చేసి పెట్టడానికి పెరుగు అనేది చాలా చాలా ముఖ్యం. మనం ఏ బిర్యానీ చేసినా కూడా అందులో పెరుగుతోనే మన గ్రేవీ జ్యూసీ జ్యూసీ లాగా వచ్చేసి చాలా చాలా బాగుంటుంది. ఇందులో ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర, పుదీనా, అలాగే నిమ్మరసం. నిమ్మరసం వేయడం వల్ల మన రొయ్యలు అనేది పుల్ల పుల్లగా ఉండి చాలా బాగుంటుంది. ఇలా నిమ్మరసం అనేది ఖచ్చితంగా వేసేయండి. పెరుగు నిమ్మరసం వేయడం వల్లే మన రొయ్యల బిర్యానీ అనేది చాలా చాలా బాగుంటుంది. రొయ్యల బిర్యానీ అనే కాదండి, ఏ బిర్యానీ చేసినా మనం పెరుగులో మ్యాగ్నేట్ చేసి నిమ్మకాయ పిండితేనే అప్పుడు దానికి ఆ టేస్ట్ అనేది వస్తుంది. చాలామంది ఈ టేస్ట్ రాదనుకుంటారు కదా, ఇదైతే ఒక చిన్న చిట్కా అన్నట్టు. పెరుగు నిమ్మకాయ రెండు వేయడం వల్లే మన బిర్యానీకి మంచి టేస్ట్ అనేది వస్తుంది. ఇప్పుడైతే మనం ఇవన్నీ మంచిగా కలిసేలాగా రొయ్యల్ని కలుపుతూ బాగా పిసికినట్టు చేస్తూ ఆ రొయ్యలకంతా పట్టేలాగైతే కలిపేసుకున్నాం. ఇలా ఒక 2 నిమిషాలు అయితే కలపాలి. కలిపిన తర్వాత మన రొయ్యలకంతా పట్టేస్తుంది కదండి. చూసారు కదా, ఈ విధంగా మనం కలిపేసి పెట్టుకున్నాం కదా. ఇప్పుడు దీన్ని అయితే పక్కన పెట్టేసుకున్నాం ఒక అరగంట. అరగంట పక్కన పెట్టుకున్న తర్వాత ఆలోపు మనమైతే బాస్మతి రైస్ అయితే కడిగేసి నానబెట్టుకోవాలి. ఎందుకంటే ఒక అరగంట బాస్మతి రైస్ నానితే అప్పుడు మన బిర్యానీ అనేది చాలా బాగుంటుంది. హాఫ్ కేజీ రొయ్యలకు అనేది 2 గ్లాసుల రైస్ అనేది చాలా బాగుంటుంది. ఎందుకంటే మనం బిర్యానీ తినేటప్పుడు మధ్యలో రొయ్యలు అనేది తగలాలి కదండి, అది తగిలితేనే మనకి టేస్ట్ కదా. అలాగే రైస్ ఎక్కువ వేస్తాం అనుకోండి, అప్పుడు మన బిర్యానీ టేస్ట్ అనేది అంత బాగోదు. అందుకు హాఫ్ కేజీ రొయ్యలకైతే 2 గ్లాసులు, అదైతే పెద్ద గ్లాసేనండి, అలాంటి గ్లాస్తో 2 గ్లాసుల బియ్యం అయితే తీసుకున్నాను. ఇప్పుడైతే మనం ముందుగా ఇందులో వాటర్ వేసుకొని బియ్యాన్ని అయితే కడిగేసి పెట్టుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక అరగంట సేపు అయితే మనం పక్కన పెట్టాలి. అరగంట తర్వాత ఇప్పుడైతే మనం గ్యాస్ వెలిగించి ఉల్లిపాయలు అనేది డీప్ ఫ్రై చేయాలి కదండి. మనకు బ్రౌన్ ఆనియన్స్ కావాలి కదా, ఎందుకంటే బిర్యానీ అంటే మనకు కావాల్సింది మెయిన్ బ్రౌన్ ఆనియన్స్ అనమాట.
ఉల్లిపాయలను తీసుకొని ఇలా సన్నగా, ఎంత సన్నగా వీలైతే అంత సన్నగా చేసుకున్న తర్వాత దాన్ని పిసికేయాలి. పిసికేసిన తర్వాత ఇప్పుడు నూనె వేడైంది కదండి, అందులో వేసేసుకొని మనం ఫ్రై చేసుకోవాలి. మన ఆనియన్స్ కూడా గోల్డెన్ కలర్లో వచ్చేసి బాగా ఫ్రై అయిపోయాయి కదా చూడండి. మనం ఉల్లిపాయలు అనేది ఎంత సన్నగా కోసుకుంటే అప్పుడు మన ఫ్రైడ్ ఆనియన్స్ అనేది అంత బాగా అవుతుంది. ఎందుకంటే లావు ఉంటే అవి లోపల ఉడకడానికి టైం పడుతుంది కాబట్టి అవైతే మాడిపోయే ఛాన్స్ ఉంటుంది. అలాగే సన్నగా కోసుకున్నాం అనుకోండి, మన ఆనియన్స్ అనేది ఇలా గోల్డెన్ కలర్లో వచ్చేసి చాలా బాగుంటుంది. ఇప్పుడైతే మనం గ్యాస్ అనేది వెలిగించుకొని మనమైతే బిర్యానీ ఎందులో దమ్ చేయాలనుకున్నామో ఆ గిన్నెనే పెట్టేసుకోండి డైరెక్ట్. ఎందుకంటే మనం గిన్నె అనేది కాస్త పెద్దగానే పెట్టుకోవాలి, మళ్ళీ మళ్ళీ గిన్నెలు ఎక్కువ అవ్వకుండా. ఇదైతే ఒక మంచి టిప్ అనమాట. అమ్మో బిర్యానీ చేస్తాను అంటే చాలా గిన్నెలు అయిపోతాయి కదండి. అలా అవ్వకుండా ఉండాలంటే మనం ఒకటేసారి పెద్ద గిన్నె పెట్టుకొని అందులోనే కుక్ చేసుకోవచ్చు. అందులో నూనె వేసుకున్న తర్వాత మన బిర్యానీ స్పైసెస్ ఉంటాయి కదండి, ఆకు, చెక్క, లవంగం అవన్నీ వేసుకొని కొద్దిగా ఫ్రై అయిన తర్వాత మన బిర్యానీలోకి అయితే పచ్చిమిర్చి అనేది ఇలా పొడవుగా కట్ చేసి వేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు ఈ పచ్చిమిర్చిని కూడా బాగా ఫ్రై అయ్యేలాగైతే ఫ్రై చేసుకుందాం. ఇవి ఇలా ఫ్రై అవుతున్నాయి కదండి. ఇప్పుడైతే ఒక ఉల్లిపాయ అనేది ఒకటి సరిపోతుంది, ఎందుకంటే ఆల్రెడీ మనం ఫ్రైడ్ ఆనియన్స్ చేసాం కాబట్టి. ఇది ఇలా ఫ్రై అవుతున్నప్పుడు ఒక పెద్ద సైజు టమాటీ తీసుకొని దాన్ని ముక్కలుగా కట్ చేసేసుకొని అయితే వేసుకున్నాం. పొడవుగా కట్ చేసుకోండి, అప్పుడు మన టమాటీ అనేది తొందరగా కుక్ అవుతుంది. ఇప్పుడు దీని మీద అయితే మూత పెట్టేసుకొని టమాటీలు ఉల్లిపాయలని అనేది మగ్గనిద్దాం. ఇప్పుడు ఇది ఇలా మగ్గిపోయింది కదండి. మనం ముందుగా మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న రొయ్యలు ఉన్నాయి కదండి, ఇదైతే హాఫ్ అన్ అవర్ అయిపోయింది అన్నమాట. హాఫ్ అన్ అవర్ అయిపోయింది కాబట్టి ఇప్పుడు ఈ రొయ్యలనంతా కూడా ఇందులో అయితే వేసేసుకున్నాం. ఈ రొయ్యలంతా ఇందులో వేసేసుకొని మసాలాతో సహా మొత్తం వేసేసుకోండి, ఎందుకంటే అందులోనే ఉప్పు, కారం, మసాలా అనేది ఉంటుంది కదా. ఇప్పుడైతే దీన్ని మొత్తం అయితే కలిపేసుకున్నాం. చూసారు కదా, ఇంత చిన్నదానికి ఎందుకు అంత పెద్ద గిన్నె అనుకుంటారు కదా, ఎందుకంటే తర్వాత రైస్ కుక్ చేసి వేసేస్తాం కదా అందుకు. ఇప్పుడైతే మనం ఈ రొయ్యలను అనేది ఒకసారి కలిపేసుకున్న తర్వాత దీని మీద మూత పెట్టేసుకొని మన రొయ్యలను అనేది మగ్గనిద్దాం. రొయ్యలు మగ్గడానికి అయితే పెద్ద అసలు టైమే పట్టదండి, ఒక 2 to 3 minutes పడుతుంది అంతే. ఇప్పుడు చూసారు కదా, కొద్దిగా అయితే కుక్ అయిపోయింది కదా. దీన్ని అయితే మళ్ళీ ఒకసారి కలిపేసుకొని మళ్ళీ మూత పెట్టేసుకున్నాం. ఇదైతే ఒక నిమిషం ఫ్రై అవుతే చాలండి, మన రొయ్యలు అనేది ఉడికిపోతుంది. ఇప్పుడైతే మనం ఒక గిన్నె తీసుకొని అందులో కాస్త ఎక్కువ నీళ్ళే వేసేసుకోండి, ఎందుకంటే మనం ఎసరు పెట్టుకోవాలన్నమాట ముందుగా. దానికోసం అందులో బిర్యానీ స్పైసెస్ వేసుకున్న తర్వాత ఒక స్పూన్ నూనె వేయడం వల్ల మన రైస్ అనేది పొడి పొడిగా ఉంటుంది. ఇప్పుడు ఇందులో టేస్ట్కి సరిపడా ఉప్పు అండి. ఉప్పు అనేది కాస్త ఎక్కువే పడుతుంది. మేమైతే గల్లుప్పు వేసేసుకున్నాం. గల్లుప్పు వేసిన తర్వాత ఒక నిమ్మకాయ చెక్క, నిమ్మకాయ పిండడం వల్ల మన రైస్ అనేది పొడి పొడిగా అయ్యి బాగుంటుంది. అలాగే కొంచెం కొత్తిమీర, పుదీనా కూడా వేసేసుకున్నాము. మీరు ఇందులో ఉప్పు వేసారు కదండి, అప్పుడు మనం ఆ నీళ్ళని టేస్ట్ చేస్తే నీళ్ళు అనేది ఉప్పు ఎక్కువలాగా ఉండాలి, అప్పుడు మన బిర్యానీ రైస్కి అనేది ఉప్పు పట్టేసి చాలా బాగుంటుంది. ఇప్పుడు దాన్ని అయితే మనం గ్యాస్ వెలిగించి గ్యాస్ మీద పెట్టుకొని ఒక పొంగొచ్చేలాగా చూసుకున్నాం. చూసారు కదా, మన నీళ్ళు అనేది మరుగుతున్నాయి కదా. ఇప్పుడు మన బాస్మతి రైస్ నానబెట్టుకున్నాం కదా, అవైతే అందులో వేసేద్దామండి. రైస్ మొత్తం అందులో వేసేసి ఒక మెతుకు కూడా లేకుండా చూసుకోండి. ఎందుకంటే రైస్ పండించాలంటే చాలా కష్టం కదా, దాన్ని అయితే అసలు ఒక మెతుకును కూడా వేస్ట్ చేయకూడదు అన్నమాట. అలాగే ఇప్పుడు మనం రైస్ వేసుకున్న తర్వాత మొత్తం దీన్ని అయితే కలిపేసుకొని మళ్ళీ మూత పెట్టుకున్నామండి. ఇక్కడ నుండి చూసుకోండి, మనం రైస్ అనేది 70% కుక్ అయితే చాలండి. ఇక్కడే మీరు జాగ్రత్తగా ఉంటే మన రైస్ అనేది పర్ఫెక్ట్గా అవుతుంది. ఇప్పుడు మనం గరిటెతో అన్నం తీసుకొని ఉడికిందో లేదో చూద్దాం. చూడండి, ఇలా మనం ఒక అన్నం మెతుకుని తీసుకొని దీన్ని నొక్కినప్పుడు కొద్దిగా హార్డ్గా రెండు ముక్కలు అయిపోయింది అనుకోండి, అప్పుడు మనం అన్నం అనేది పర్ఫెక్ట్గా ఉడికినట్టు. అదే మెత్తగా అయింది అనుకోండి, మనం అన్నం మొత్తం ఉడికిపోయినట్టు. ఇప్పుడైతే మనం గ్యాస్ ఆపేసుకొని ఇందులో ఉన్న గంజిని మొత్తం తీసేసుకొని కన్నాలు దాంట్లో పంపేసుకొని పెట్టుకోవాలండి. ఎందుకంటే వాటర్ అనేది ఉండకూడదు. అలా వాటర్ ఉంటే మన రైస్ అనేది మెత్తగా అవుతుంది కదా. అలాగే ఈ పక్కన కూడా మన రొయ్యలు అనేది బాగా కుక్ అయిపోయింది కదా. ఇప్పుడు మనమైతే దీంట్లో వేసేసుకున్నాం. చూసండి, మొత్తం రొయ్యలు వేసేసుకున్న తర్వాత కింద ఒక లేయరు మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదండి, ఫ్రైడ్ ఆనియన్స్ ఎంత బాగా వచ్చాయో కదా. నూనె అంతా పోయి కొంచెం చల్లారిన తర్వాత క్రిస్పీగా తయారవుతాయి అన్నట్టు. ఇప్పుడైతే ఇందులో ఫ్రైడ్ ఆనియన్స్ వేసిన తర్వాత కొద్దిగా కొత్తిమీర పుదీనా కూడా కింద లేయర్లో వేసేసుకొని ఇప్పుడు మనం కుక్ చేసి పెట్టుకున్న బాస్మతి రైస్ ఉంది కదండి, అదైతే వేసేసుకున్నాం. మీరు ఎక్కువ క్వాంటిటీ చేసేసుకోండి, అందులో నుండి కొంచెం కూరని బయటికి తీసేసి అది లేయర్ లేయర్ లాగా వేసుకుంటే సరిపోతుంది. ఇదైతే 2 గ్లాసుల రైస్ కాబట్టి మనకి లేయర్ లాగా అవసరం లేదండి, మొత్తం వేసేయవచ్చు. ఇప్పుడు మనం బిర్యానీ రైస్ మొత్తం వేసిన తర్వాత ఫ్రైడ్ ఆనియన్ ఉంటాయండి కదా, ఒక లేయర్ వేసాక ఇంకా మిగిలినాయి కదండి, అది పైనుండి వేసుకుంటే మన రైస్కి ఆ దమ్ వెళ్ళినప్పుడు మంచిగా ఫ్రైడ్ ఆనియన్స్లో ఉండే ఆ స్మెల్ అదంతా రైస్కి పట్టేసి చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో కొత్తిమీర పుదీనా చూసారు కదండి, కాస్త కొత్తిమీర పుదీనాలు కొద్దిగా ఎక్కువ వేసేయండి, అప్పుడే మన రొయ్యలకు అనేది మంచి వాసన వస్తుంది. ఇప్పుడైతే మెయిన్ ఇంగ్రీడియంట్ వేసేయండి, నెయ్యి. నెయ్యి అనేది వేస్తే చాలా బాగుంటుంది, ఎందుకంటే ఈ బిర్యానీలోకి మన నెయ్యి ఫ్లేవర్ తెలిస్తేనే ఆ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మీకైతే నెయ్యి ఇష్టం లేకపోతే కూడా స్కిప్ చేసేయచ్చు. నెయ్యి ఇష్టం ఉన్న వాళ్ళైతే ఒక 2 స్పూన్ల నెయ్యి వేసేసుకొని మూత పెట్టేసి, మూత అనేది దాన్ని ఫిక్స్గా ఉండాలండి, ఆవిరి అనేది బయటికి వెళ్ళిపోకుండా ఉండాలి. మూత పెట్టేసిన తర్వాత మనం సిమ్లో పెట్టేసి పైన కొంచెం వెయిట్ పెట్టాలి. అలా బరువు ఉండడం వల్లే మన దమ్ అనేది ఆవిరి బయటికి రాకుండా కుక్ అవుతుంది. చూసారు కదా, మన గ్యాస్ అనేది మాత్రం సిమ్లోనే ఉండాలి. ఇలాగ ఒక 10 to 12 minutes ఉంటే చాలండి. 12 మినిట్స్ కూడా సిమ్లోనే ఉంచాలి, అసలు హైలో అనేది ఎక్కడ పెట్టకూడదు. ఇది ఇలా స్టవ్ ఆపేసిన తర్వాత ఇంకో 10 మినిట్స్ అయితే అలా వదిలేయండి, వెంటనే మూత అయితే తీయకండి. ఇప్పుడు చూసారు కదా, కొద్దిగా చల్లారిన తర్వాత 10 మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే మన బిర్యానీ అనేది మొత్తం కుక్ అయిపోయి చాలా చాలా బాగుంది. పర్ఫెక్ట్గా అనేది కుక్ అయింది కదండి, ఎక్కడా మెత్తగా అవ్వకుండా. మనమైతే ఇంకెందుకండి హోటల్లో తినడం, మనం ఇంట్లోనే మన ఇంటిల్లిపాదికి అందరికీ హ్యాపీగా బిర్యానీ చేసి పెట్టవచ్చండి. ఎందుకంటే నెక్స్ట్ కార్తీక మాసం కూడా వస్తుంది కదా, మీ ఇంట్లో అయితే ఖచ్చితంగా బిర్యానీ అయితే చేసుకోండి. ఇలాగ ప్రాన్స్ బిర్యానీ అయితే చేసి పెట్టండి, చాలా బాగుంటుంది. అమ్మో బిర్యానీ అనుకునే వాళ్ళకైతే నేనైతే సింపుల్గా చెప్పాను అనుకుంటున్నాను. ఒక్క మీరు రైస్ చేసేటప్పుడు చూసుకుంటే చాలండి, మన బిర్యానీ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు చూడండి, నేనైతే ప్లేట్లో వేస్తున్నాను, మన రొయ్యలు అనేది ఎంత బాగున్నాయో కదా. బిర్యానీ కూడా పొడి పొడిగా ఉండి చాలా బాగుంది.
ఈ రొయ్యల బిర్యానీ చూస్తుంటే మీకైతే ఏమనిపిస్తుందో ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. ప్లీజ్ ఒక కామెంట్ చేసి ఒక లైక్ అయితే చేయండి. అప్పుడు మన వీడియో అనేది చాలామందికి రీచ్ అవుతుంది. మన రొయ్యల బిర్యానీ అయితే ఇంతటితో కంప్లీట్ అయిపోయింది. చూడండి, ఇప్పుడైతే నేను ఒక రొయ్యను చుంచి చూపిస్తున్నాను. మన రొయ్య అనేది ఎంత సాఫ్ట్గా ఉంది, ఎంత బాగుందో కదా. ఇదైతే ఓన్లీ 3 మినిట్స్ ఆవిరి పెట్టిన తర్వాత మళ్ళీ ఇందులో దమ్ అవుతుంది కాబట్టి మన రొయ్యలు అనేది పర్ఫెక్ట్గా ఉంటుందండి. మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీస్లో ఎవరికి రొయ్యలు అంటే ఇష్టం ఉంటుందో వాళ్ళకైతే కంపల్సరీ షేర్ చేయండి. Please friends, like, share, subscribe to my channel Jignas vlogs cooking.